जयमु भरत मात जयमुनि कु जगन्माता ई जगान जगानसाटि यौवरे ओयं मनीकु जयमु जयमु भरत मात जयमुनि कु जगन्माता ई जगान साटि यौवरे ओयं मनीकु गङ्गयमुन गोदारी कृष्ण कावेरी ब्रह्मपुत्र तुङ्ग भद्र तपति नर्मद पेन्ना పొంగి పొరలె తరంగాలు నీ మెడలో హారాలు జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు జయము జయము భరత మాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి యౌ్వరే ఓయమ్మ నీకు హిమవింధ్య పర్వతాలు దేవతలకు నిలయాలు దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు పసిడి పంట క్షేత్రాలు ఖనిజాలు నిజముగనువు రత్న గర్భవే ఓయమ్మ నీవు జయము జయము భరత మాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు वेदालनु ज्ञान वेदि ज्ञानभििक्षेना निजमुगनु जगद्गुरुवेयं मनी उ जयमु जयमु भरत मात जयमुनी जगन्मात जगानसाटि यवरे मनी जयमु जयमु भरत जयमु जयमुनी जगन्मात